అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ కూడా శుభోదయం. చూడండి, ఇది మనం కాణిపాకం వెళ్తాం కదా తిరుపతి నుంచి, ఆ దారిలో అన్నమాట. నాకు ఈ దృశ్యాన్ని చూస్తూ ఉంటే చాలా ఆనందంగా అనిపించింది. మనసుకి చాలా ప్రశాంతంగా అన్నట్టు. అంటే ఇది ఎలా వర్ణించాలో అనేది కూడా నాకు అర్థం కాలేదు, కానీ నాకు చాలా బాగా అనిపించింది. అందుకే ఈ వీడియో తీశానన్నమాట, మీరు కూడా చూసి ఆనందిస్తారు అని. చూడండి, ప్రకృతి ఎంత బాగుంటుందో. అసలు మనం స్వయంగా చేసుకునే ఎంత తీర్చిదిద్దినా కూడా ఇంతటి సౌందర్యం, ఇంతటి అందం రాదన్నమాట. ఆ పచ్చదనం, అసలు ఆ కొండలు, నాకు అడవులంటే చాలా ఇష్టం అండి. అడవన్నా అందులో వాటర్ ఫాల్స్లు ఉంటాయి కదా, అవి మరీ మరీ ఇష్టం అన్నమాట. అసలు కొన్ని కొండలైతే వెండిలాగా మెరిసిపోతున్నాయి తెల్లగా, కొన్ని కొండలైతే పచ్చగా ఉన్నాయన్నమాట. అసలు ఆ పచ్చదనాన్ని చూస్తే మనసుకి ఆహ్లాదంగా అనిపిస్తుంది కదా. పువ్వుల తోటలు చూసినా, అడవులు చూసినా, ఇలా కొండలు చూసినా, ఫారెస్ట్లో నీళ్లు చూసినా ఆనందించని మనసు అంటూ ఉంటుందా ఎవరికైనా సరే? అది మనకు తెలియకుండానే ఒక ఆహ్లాదం అనేది మనసు నుంచి వస్తుంది కదా. అది ఎలా ఉంటుందంటే అది బయట నుంచి తెచ్చి పెట్టుకునేది కాదు, అది మనసు నుంచి ఉత్పన్నం అవుతుంది. ఎంత మంచిగా అనిపిస్తుందంటే అంత బాగుంటుంది కదా. నాకైతే అలా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఓకే.